మురారి కృష్ణ కోసం ప్రేమగా శారీ గిఫ్ట్ తీసుకుని వస్తాడు. ఇక అది చూసిన ముకుంద, మురారి నువ్వు నా కోసం ఏం తీసుకురావు కానీ నీ అగ్రిమెంట్ వైఫ్ కోసం శారీ తీసుకొచ్చావా? నీకు సంబంధించిన ప్రతిదీ కూడా నాకే దక్కాలి, నువ్వు నాకే సొంతం, ఆఖరికి ఈ శారీ కూడా నాది అనేసి మురారికి తెలియకుండా ఆ చీరను తీసుకువెళ్ళిపోయి ముకుంద కట్టుకుంటుంది. ఇక ఆ చీరను కట్టుకుని బయటికి రాగానే ఇక మురారి తన్ని చూస్తాడు. ఇక ముకుంద మురారితో ఇలా అంటూ ఉంటుంది, మురారి ఈ చీర నాకు చాలా బాగుంది కదా, నా టేస్ట్ నీ టేస్ట్ ఒకటే, నాకు ఈ చీర బాగుంటుందని తెలిసి నా కోసం తీసుకొచ్చావు కదా, thank you so much Murari, ఈ చీరలో నేను ఎలా ఉన్నానో చెప్పు అని మురారిని ముకుంద అడుగుతూ ఉండగా వెనక నుండి కృష్ణ అక్కడ జరిగేదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక మురారి కృష్ణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కానీ ముకుంద మాత్రం మురారి వైపు అలానే ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మురారి కృష్ణ ఏమనుకుంటుందో ఏం చేస్తుందో అనేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు.